హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో hero nani, ప్రియా అరుణ్ మోహన్ నటించినటువంటి మూవీ saripodhaa sanivaaram. సో ఈ మూవీకి సంబంధించినటువంటి ట్రైలర్ రిలీజ్ అయ్యి ఎంత మంచి సక్సెస్లో ముందుకెళ్తుందో మన అందరికీ తెలుసు. ఇకపోతే ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ తర్వాత చూసినటువంటి నెటిజన్లు ఇప్పుడు ఒక కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక 2022లో వచ్చినటువంటి శివకార్తికేయన్ మూవీ మహావీర్కి సినిమాకి ఆ లైన్కి దగ్గరగా ఉంది అని ఒక కామెంట్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో మరి నిజంగా ఆ బేస్లోనే ఈ మూవీ వెళ్ళబోతుందా అండ్ ఈ ట్రైలర్ ఎలా ఉంది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, వివేక్ ఆత్రేయ గారి దర్శకత్వంలో nani, ప్రియా అరుణ్ మోహన్ నటించినటువంటి saripodhaa sanivaaram trailer అయితే రిలీజ్ అయింది. సో అది ఎంత మంచి వ్యూస్ వస్తుంది, ఎంత మంచి సక్సెస్గా వెళ్తుంది మనందరం చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఒక పనిలో మంచి చెడు రెండు చూసినట్టుగా చాలామంది ఇప్పుడు చేసిన కామెంట్ ఏంటంటే శివకార్తికేయన్ నటించినటువంటి మహావీర్ మూవీకి కొంచెం రిలేటెడ్గా ఉంది, ఆ లైన్ని బేస్ చేసుకొని తీశారు అని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది. సో ఒక సినీ క్రిటిక్గా దీనిపై మీరు ఏమంటారు అసలు?
saripodhaa sanivaaram.
ఎస్,
సో శనివారానికి అంటే ఆ ఒక్కరోజు సరిపోదా అని ఎందుకు పెట్టారు, అసలు ఆ టైటిల్ ఏంటి అనేది చాలామందిని ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. యాక్చువల్గా ఆ టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు, ఆ తర్వాత పోస్టర్ రిలీజ్ అయినప్పుడు, ఫస్ట్ లుక్ పోస్టర్ చూసినప్పుడు కొంతమంది ఏమని అభిప్రాయపడ్డారంటే, ఒక బాగా పాపులర్ అయినటువంటి ఒక నవల, దాని పేరు శనివారం నాది, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు రాసినటువంటి నవల. సో ఆ నవల ప్రేరణతోటో లేదంటే ఆ నవలని సినిమాగా తీశారా అని కొంతమంది వాళ్ళ యొక్క డౌట్స్ వ్యక్తం చేశారు. ఎందుకంటే వీళ్ళు ఇది మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి నవల ఆధారంగా తీసిన సినిమాని ఎక్కడ చెప్పలేదు. అయినప్పటికీ కూడా ఆ టైటిల్ని చూసి, అంటే శనివారం నాడు అందులో కథానాయకుడు అతను చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా సాహస కార్యాలు కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, శనివారం రోజే చేస్తుంటాడు. సో అందు గురించి ఆ టైటిల్ పెట్టారు అక్కడ. ఇక్కడ కూడా అలాంటిదేనా? ఎందుకంటే saripodhaa sanivaaram అని పెట్టారు. చూస్తే ఉంటే హీరోయిన్ క్యారెక్టర్ చూస్తే పోలీసు కనిపిస్తూ ఉంది, అందులో కూడా పోలీస్ క్యారెక్టరే, అందులో కథానాయక కూడా అని ఇలా కొన్ని సిమిలారిటీస్ కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమంది అలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఎప్పుడైతే నిన్న సాయంత్రం ఈ ట్రైలర్ వచ్చిందో saripodhaa sanivaaram, ఇప్పుడు ఇంకొక కొత్త ఒక రకమైన అంటే ట్రోల్స్ అనండి, లేకపోతే కామెంట్స్ అనండి, ఇది 2023లో రిలీజ్ అయినటువంటి శివకార్తికేయన్ తమిళ్ ఫిలిం మావీరన్, తెలుగులో మహావీరుడు అని చెప్పేసి డబ్ అయింది. సో సేమ్ అలాగ అనిపిస్తుంది ఏంటి, ఒకవేళ దాన్ని కాపీ చేశారా దీన్ని అందులో బస్తీవాసి, అందులో హీరో చాలా పిరికోడు. సో అలాంటి వాడు ఎలా మహావీరుడు అయ్యాడు, తన బస్తీ జనం కోసం ఆఖరికి తన చెల్లెల్ని హెరాస్ చేసినప్పటికీ కూడా ఒక అతను ఏమీ చేయలేని పిరికివాడు. అమ్మ ఎంత చేసినా ఫోర్స్ చేసినా కానీ మనకెందుకు లేమ్మా అని చెప్పి అమ్మను కూడా సర్దుకుపోదామని చెప్పి అలాంటి పిరికివాడు చివరికి ఆ బస్తీవాసుల కోసం ఎలా మహావీరుడయ్యాడో, వాళ్ళందరినీ ఎలా కాపాడుకున్నాడు. సో కాంట్రాక్టర్లు అందరూ కలిసి, రాజకీయ నాయకులు కాంట్రాక్టర్లు కలిసి ఏదన్నా పేదల కోసం ఒక సంక్షేమ కార్యక్రమం చేపట్టిన ఒక అపార్ట్మెంట్ కడతారనుకుందామండి. ఆ అపార్ట్మెంట్ దాంట్లో వాళ్ళు ఎంత లాలూచీ పడి నాసిరకంగా కట్టి డబ్బులు తింటారు. సో అలా ఒక కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక కొత్త బిల్డింగే, సో దాని నుంచి ఆ హీరో ఎలా తన వాళ్ళని కాపాడుకున్నాడు అనేది ఆ లైన్ అది. సో ఇందులో ఈ ట్రైలర్ చూస్తే ఇప్పుడు మనం నానిది, తను శనివారం రోజే కొడతాడు ఏదన్నా అంటే, అతను మిగతా 6 రోజులు చాలా సాఫ్ట్గా ఉంటాడు, అంటే ఒక పిరికివాళ్ళలాగా ఉంటాడు అనుకుందాం. ఇప్పుడు ఈ చాలామంది నెటిజన్స్ అంటే మావీరం చూసిన వాళ్ళు ఇప్పుడు ఈ ట్రైలర్ చూసి ఆ రెండింటికి ఆ సిమిలారిటీస్ కనిపిస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే అందులో ఏంటంటే అతను ఒక కథ రాస్తాడు, ఆ కథలోని పాత్రలాగా బిహేవ్ చేస్తాడు, మహావీరుడైపోతాడు. సో అతనికి అంటే ఎవ్వరికీ వినిపించదు, చుట్టూ ఉన్న జనానికి, అతనికి మాత్రమే ఒక వాయిస్ వినపడుతుంది. ఆ వాయిస్ తగ్గట్టు ఏం చెప్తే అతను అలా చేసేస్తాడు ఆ టైంలో, అంతే. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతాడు. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో మాత్రమే అతను మహావీరుడు. సో అలాంటి ఒక టిపికల్ లైన్ అది.
Yes.
So ఇప్పుడు ఇందులో కూడా ఓన్లీ మిగతా 6 రోజులు, వారంలో మిగతా 6 రోజులు చాలా సాఫ్ట్గా మామూలు మనిషిలాగా ఉండి, శనివారం రోజు మాత్రమే అతడు ఎందుకు అన్యాయాల మీద రిటార్ట్ అవుతాడు, సో ఎదురు తిరుగుతాడు అనే పాయింట్ మీద చేసిన సినిమాగా మనకు అనిపిస్తుంది అది. సో ఇందులో nani ఆ క్యారెక్టరైజేషన్ కానీ ఆ ట్రైలర్లో మనం చూసిన ఆ 2 నిమిషాల ట్రైలర్లోనే చాలా వరకు మనకి క్యారెక్టరైజేషన్ అర్థమైపోతుంది. సో శివుడికి మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో వీడు మావాడు అలా ఉంటుంది, శివతాండవమే మూడో కన్ను తెరిస్తే వీడు అని చెప్పి తండ్రి అనే మాటలు అందులో డైలాగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో దానికి తగ్గట్లుగానే అతని ప్రవర్తన, సో అతని వీరత్వం అంతా కూడా శనివారం చుట్టూనే, శనివారం మీదే ఉంటుంది. అట్లా చూసుకుంటే ఖచ్చితంగా ఆ లైను ఏదైతే ఉందో హీరో క్యారెక్టరైజేషన్ సేమ్ ఏమో అని అనిపిస్తూ ఉంది. బట్ నాకు తెలిసినంత వరకు వివేక్ ఆత్రేయ ఇప్పటివరకు చేసింది తను ఒరిజినల్ కంటెంట్ తోటే సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. మెంటల్ మదిలో అనే సినిమాతోటి ఫస్ట్ ఫిల్మ్ అతనిది.
Yes.
So దాంతో చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. అట్లాగే
దోచ.
దోచేవారెవర్రా. సో ఆ సినిమాతోటి అందరిని నవ్వించాడు అసలు. తర్వాత ఇతనితోనే అంటే సుందరానికి అని చెప్పేసి naniతో తన మూడో సినిమా చేశాడు.
ఎస్, నజరియా
నజరియా అదే ఫహద్ ఫాజిల్ వైఫ్, అందులో ఆమె హీరోయిన్.
వాళ్ళ వైఫ్.
బట్ కమర్షియల్గా దానికి ఎక్కువగా వైబిలిటీ కాకపోయినా కానీ ఆ మూవీ క్రిటికల్గా మాత్రం మంచి పేరు సంపాదించుకుంది. ఇప్పుడు వెంటనే మళ్ళీ అదే కాంబినేషన్లో ఈ సినిమా రాబోతుంది, saripodhaa sanivaaram. చూస్తే మాత్రం nani సో అతనిలోని ఒక మాస్ యాంగిల్ కూడా ఈ సినిమాలో మరోసారి, అంటే దసరా అనే సినిమాతోటి ఒక మాస్ హీరోగా, మాస్ స్టార్గా nani ఎస్టాబ్లిష్ అయిన విధానం మనం చూసాం.
Yes,
సో అతని కెరీర్లోనే అది బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచింది. సో ఇప్పుడు మరోసారి అతను ఆ మాస్ అవతారంలో కనిపించబోతున్నాడు అని చెప్పేసి మనం భావించవచ్చు. ఇంకొక ఏమిటంటే, కాకపోతే ఏంటంటే ఆ సినిమాలో పొలిటీషియన్ విలన్ అయితే ఇక్కడ ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ విలన్గా కనిపిస్తున్నాడు sj Surya.
okay,
so మనకు తెలుసు కదా sj Surya villain ఎలా పండిస్తాడనేది ఇప్పటికే మనం చాలా సినిమాల్లో చూసాము అతని క్రూరత్వాన్ని తెరపై.
yes
సో ఇప్పుడు మరోసారి అత్యంత ఎంత క్రూరుడో ఈ ట్రైలర్లో చూపించాడు. అంటే ఒక మామూలుగా స్టేషన్కి తనకు న్యాయం చేయమని వచ్చిన వాడిని కూడా విపరీతంగా చితక్కొట్టే క్యారెక్టర్. సో అలాంటి క్రూరమైన విలన్గా, సో వీళ్ళిద్దరి ఆన్ స్క్రీన్ మీద హీరో విలన్ ఎలా పండింది, వాళ్ళ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అంశంగా మనం ఎలిమెంట్గా చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా అంటే జేక్స్ బిజోయ్ అని చెప్పేసి అతని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది ఈ ట్రైలర్లో చూస్తే కనుక. సో అతను ఇదివరకు 4-5 సినిమాలు చేసినట్టున్నాడు తెలుగులో. సో ఈ సినిమా మరోసారి అంటే టెక్నికల్ కూడా వివేక్ ఆత్రేయ చాలా బాగా టెక్నికల్గా కూడా సినిమాని బాగా తీర్చిదిద్దాడని పేరు సంపాదించుకున్నాడు. సో అతని టేకింగ్ కానివ్వండి, డైరెక్షను, అలాగే సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంత కూడా బాగుండే. ఇక క్యాస్టింగ్ కూడా మంచి క్యాస్టింగ్ ఉంది. మురళీ శర్మ ఉన్నాడు, నేను చెప్పినట్టు ఇందాక సాయి కుమార్ ఫాదర్గా, అజయ్ ఘోష్ ఉన్నాడు.
yes,
సో ఇలాంటి పేరు పొందిన వాళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారు. శుభలేఖ సుధాకర్ ఆయన హెడ్ కానిస్టేబుల్లా కనిపిస్తున్నాడు.
ఓకే.
సో ఒక మంచి క్యాస్టింగ్తో తీసిన ఈ సినిమా రేపు ఈ నెలాఖరులో రాబోతుంది మన ముందుకి. బట్ మా వీరనికి దీనికి ఇంకేమైనా సిమిలారిటీస్ ఉండయా లేదా అనేది మొదటి రోజు మనకు తెలిసిపోతుంది.